హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియోతో వచ్చేసాను. అదేంటంటే ఇది దగ్గు ఆకు చెట్టు ప్రతి ఇంట్లో ఉంటుంది. ఇది ఆకులు రెండు మూడు ఆకులు తీసుకొని అందులో ఒక ఉప్పు రాయి రెండు మిరియాలు వేసుకొని నమిలామంటే మనకి దగ్గు ఉండేది వెంటనే తగ్గిపోతుంది. ఇలా వీక్లీ ట్వైస్ చేసామనుకో మన గొంతు అనేది రిలీఫ్గా ఉంటుంది. పూర్వకాలంలో ఇలాంటివి చిట్కాలే పాటించే వాళ్ళు సిరప్స్ లేని కాలంలో. కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి, రిజల్ట్ వెంటనే చూసేస్తారు. ఇది చూడండి, మన దగ్గు ఆకు చెట్టు ఎంత హైట్ అయిపోయిందో, మనకు ఫైవ్ ఫీట్కి వచ్చేసింది అనమాట. అలా పెరుగుతూ ఉంది. దీన్ని రూట్స్తో లేకపోయినా మొక్కగా తీసుకొని వెళ్ళి నాటామనుకోండి బాగా బతికేస్తుంది. అది వెంటనే ఒకదాని తర్వాత ఒకటి బేబీ ప్లాంట్స్ కూడా వచ్చేస్తాయి దీనికి. చూడండి ఎంత బాగా కనపడుస్తుందో మన దగ్గు చెట్టు. ప్రతి ఇంట్లో పెరిగిపోతుంటుంది ఇది ఈజీగా. ఏమన్నా పెరగాలి అంటే వాటికి మంచి కంపోస్ట్ ఇస్తే చాలు.